హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ vlog వచ్చేసరికి అమావాస్య రోజు, అంటే మండే రోజు vlog అనమాట. సో మండే రోజు vlog అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ అమావాస్య అంటే ఇంకా మా ఇంట్లో తలగి వేస్తాం, మీ అందరికీ తెలిసిందే కదా. సో దానికోసం అయితే ఇంకా ఈరోజు మార్నింగ్ కల్లాపి చల్లి ముగ్గులు పెడుతూ ఉన్నాను. ఇంకా నిన్నంతా కూడా వర్షం పడింది బాగా, అందుకని చెప్పేసి నైట్ కడగలేదన్నమాట ఇంటి ముందు కానీ కల్లాపి చల్లడం ఇవన్నీ కూడా. ఇంకా ఒకవేళ అలికి పెట్టేసి పడుకున్నాం అనుకోండి, వర్షం పడితే మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఇంకా అలాగే పడుకునేసాను సండే రోజు నైట్ అయితే. ఇంకా మండే రోజు అయితే కొంచెం నిదానంగానే అన్నీ చేసుకుందాంలే అని చెప్పేసి నేనైతే కరెక్ట్గా ఒక 5:30 5కి అట్లా నిద్ర లేచాను. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట బయట అంతా కూడా కడగడము, కల్లాపి చల్లడం ఇవి. సో చల్లి తోయడం అనేది నాకు కష్టం అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను ఇట్లా పొరకతోటి మొత్తం ఇట్లా పేడ వేసుకుంటూ అలుక్కుంటూ వెళ్ళిపోతాను. నాకు ఇది ఈజీగా తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది. దగ్గర దగ్గర ఒక 40 మినిట్స్ పడుతుంది ఇట్లా అలకడం వరకు మాత్రం చెత్తలు ఊడ్చేసి. ఇంకా తర్వాత గేట్ లోపల తులసి కోట దగ్గర, ఇంకా ఈ చిన్న గేటు ముందర ఇదంతా నీళ్లు పోసి కడిగి ఎర్రమన్ను పెట్టి ముగ్గులు పెట్టుకోవడానికి ఒక 1 అవర్ అయితే సరిపోతుంది. సో ఇంకా 5:30 ఆ టైంకి స్టార్ట్ చేశాను కదా, చూస్తున్నారా మీరు ఇక్కడ నేను అలుకుతూ ఉన్నాను. అప్పటికే వెలుతురు వచ్చేసింది లైట్గా, అప్పటికే 6, 6:20 అట్లా అయిపోయిందిలేండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అలికేస్తూ ఉన్నాను, ఎందుకంటే బండ్లు స్టార్ట్ అయిపోతాయి, ఇంకా ఆటోలు, టూ వీలర్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా అదంతా కూడా అంటే తొక్కేస్తారు కదా అనే ఉద్దేశంతో ఫాస్ట్ ఫాస్ట్గా అలికేసాను. ఇంకా బాగా అది ఆరేలోపు లోపలంతా కూడా ముగ్గులు పెట్టేసి వచ్చేసాను అనమాట, గడపల దగ్గర అంతా కూడాను. ఇంకా బాగా ఆరింది, ఇప్పుడైతే ముగ్గు పెడుతూ ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసరికి ఒక 7 అట్లా అయింది అండి టైము. నేనైతే ఈరోజు నిదానంగానే అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. పిల్లలకు కూడా ఈరోజు హాలిడే ఉంది, సో దానివల్ల కొంచెం నిదానంగానే అన్ని పనులు చేసుకుందాంలే, హడావిడిగా ఎందుకులే అని చెప్పేసి ఒక 12కి 11, 12కి అట్లా తలకి వేసుకుందాం అని చెప్పేసి అయితే సో బయట ముగ్గులు పెట్టి ఎర్రమూను పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా మన ఛానల్లో ముగ్గులు కూడా చాలా ఎక్కువగా లైక్ చేస్తూ ఉన్నారు. సో నేను వేసే ముగ్గులు బాగా నచ్చుతున్నాయని చెప్పేసి షార్ట్ వీడియోస్లో కూడా పెట్టమంటున్నారు. సో తొందరలోనే ముగ్గుల వరకు షార్ట్ వీడియోస్ అట్లా ట్రై చేస్తానండి. కొంచెం ఇప్పుడు ఈ పూజలు, ఇంట్లో పనులు కొంచెం బిజీగా ఉన్నాను. సో దానివల్ల నాకు టైం సరిపోవట్లేదన్నమాట. సో అక్కడికి నేను ఒక 70% డైలీ కూడా వీడియోస్ కోసమే నేను కేటాయిస్తూ ఉన్నాను. సో అయినా కూడా నాకు కొంచెం టైం అడ్జస్ట్ అవ్వక ఒక్కొక్క రోజు కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టలేకపోతున్నాను అనమాట. ఇంట్లో అంత పనులు ఎక్కువైపోయాయి. ఇంకా వరలక్ష్మి వ్రతం అప్పటి నుంచి కూడా నాకు ఇప్పటికీ పనులు తీరిక రాలేదండి. ఏదో ఒక పనులు బిజీ బిజీగా ఉన్నానన్నమాట. ఇంకా వినాయక చవితి వరకు కూడా ఆల్మోస్ట్ ఇలానే బిజీగా ఉంటాను. వినాయక చవితికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, సో అక్కడికి వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంక ఈ పండుగ కంప్లీట్ అయ్యాక కొంచెం ఫ్రీ అవుతాను నేను కూడాను. సో అలాగే ఇంక ఇక్కడ వచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒక ముగ్గు పెట్టేద్దామని చెప్పి ఈ ముగ్గు అయితే వేశాను. ఆ ముగ్గును కూడా మీకు క్లియర్గా దగ్గర నుండి చూపిద్దామనే విషయం కూడా మర్చిపోయాను అనమాట. అంత పనులు ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి వెళ్తున్నా. ఇంకైతే నేను కూడా వెళ్ళి చుక్క అవి పెట్టేసుకొని కొంచెం మార్నింగ్ 5కి ఏమో స్నానం చేశాను కదా, బాగా చెమట పట్టేసింది. ఇంకా ఫేస్ వాష్ అవి చేసేసుకొని కొంచెం హెయిర్ అవి వేసేసుకున్నానంటే ఇంకా వంటలు అవి చేసేసి తలకి వేసేసుకోవాలి.
సో నేనైతే ఇంకా ఫస్ట్ ఫేస్ వాష్ అయితే చేసేసుకుంటాను. దానికోసం అయితే నేను ఇక్కడ CureSkin products అయితే యూజ్ చేస్తానండి. సో అదైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తానులేండి, డీటెయిల్గా అన్నీ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే మా ఆయన వచ్చేలోపు ఫేస్ వాష్ అవి చేసేసుకుందాం. సో నేనైతే ఈ CureSkin products అయితే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ మధ్య నా ఫేస్ చాలా గ్లో అయితే వచ్చింది అండ్ చాలా అందంగా కూడా తయారయ్యానని చెప్పి మీరు కూడా ఈ మధ్య కామెంట్స్లో పెడుతూ ఉంటారు కదా, అక్క మీరు చాలా బ్యూటిఫుల్గా తయారయ్యారు ఈ మధ్య అని చెప్పి. దానికి సీక్రెట్ అయితే ఈ CureSkin ఏనండి. ఇదైతే మనకి ఇట్లా కోమ్ లాగా అయితే వస్తుందండి. ఇదైతే మనం మంచిగా ఫేస్కి అప్లై చేసుకొని దీన్ని అయితే ఫేస్ వాష్ చేసేసుకోవడమే. ఇదైతే నిజంగా నాకు మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. అలాగే చాలా జెంటిల్గా మసాజ్ చేసుకున్నట్టు అయితే మనం ఈ ఫేస్ వాష్ అనేది చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను సన్ స్క్రీన్ జెల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇది సమ్మర్ ఆర్ వింటర్ ఎందులో అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను కదా, ఇంతకుముందు హెయిర్కి నేను యూజ్ చేశాను, చాలా చాలా బాగుండింది. అందుకే ఇప్పుడు ఫేస్కి అయితే నేను తీసుకున్నాను అనమాట ఇది. సో నేనైతే ఇంకా వెళ్ళి మంచిగా చుక్క కూడా పెట్టుకొని వచ్చేసాను. సో చూసారు కదా ఎంత గ్లో అయితే ఉందో, మంచిగా అనిపిస్తుంది నాకు అండ్ ఫ్రెష్ వైబ్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో మనకి CureSkin app అనేది డెర్మటాలజిస్ట్ యాప్ అండి. ఇందులో వచ్చేసరికి ఫేస్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ చేసుకోవచ్చు. నేనైతే నా ఫేస్కి చూపించుకున్నాను. సో నా ఫేస్కి సంబంధించి, నా లైఫ్ స్టైల్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే వాళ్ళు అడగడం జరిగింది. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా నేను ఆన్సర్ చేశాను. ఆ తర్వాత మనకి ఇందులో ఫ్రీ స్కిన్ అనాలిసిస్ అనే యాప్ అయితే ఉంటుంది. సో ఆ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మన ఫేస్ని అయితే స్కాన్ చేయడం జరుగుతుంది. ఆ స్కాన్ చేసినప్పుడు మనకి ఫేస్ పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చూపించేస్తుంది అనమాట. Like pimples, pigmentation, dark circles ఇలాంటివి ఏవైనా ఉంటే కూడా వాటన్నిటిని కూడా మనకి చూపించడం జరుగుతుంది. సో మనం అలాగే ముందుకెళ్ళాలి అనుకుంటే కనుక మనకి సర్టిఫైడ్ ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డర్మటాలజిస్ట్ని అయితే మనకి సజెస్ట్ చేస్తారు. సో ఆ డాక్టర్ అయితే మన ఫేస్ ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ అయితే చూపిస్తారనమాట. సో దాని ద్వారా అయితే మనం మన ఫేస్కి సంబంధించి, మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్కి సంబంధించిన కిట్ని అయితే వాళ్ళు పంపించడం జరుగుతుంది. సో అలా వాళ్ళు నాకు పంపించిన CureSkin కిట్లో అయితే 4 ప్రోడక్ట్స్ అయితే వచ్చాయి. ఆ 4 ప్రోడక్ట్స్ కూడా నేను యూజ్ చేయడం వల్ల నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. సో ఇదైతే ఫోమ్ లాగా ఉంటుందన్నమాట. మనకి ఇది వచ్చేసరికి సెన్సిటివ్ ప్రో క్లెన్జర్ అండి. సో మనకి ఫస్ట్ సోప్ బదులు ఇదైతే ఈ క్లెన్జర్ని యూజ్ చేసుకొని మనం ఫేస్ వాష్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి సన్ స్క్రీన్ జెల్. సో దీన్ని మనం సమ్మర్ ఆర్ వింటర్ ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇవి రెండు వచ్చేసరికి నైట్ అప్లై చేయడానికి అనమాట. ఒకటి వచ్చేసరికి హైడ్రేషన్ జెల్, అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి మల్టీ యాక్టివ్ కరెక్టర్ అనమాట. సో ఈ రెండు కూడా నేను నైట్ యూజ్ చేస్తాను. సో అలాగైతే ఈ కిట్ ప్రైస్ కూడా మనకి ఎక్కువేం కాదండి, జస్ట్ 1499 రూపీస్ అనమాట. సో ఈ కిట్కి వచ్చేసరికి మనం జస్ట్ 1499 రూపీస్ కడతాం కాబట్టి దీనివల్ల మనకి ఒక 5 బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి free skin analysis free download app అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వాళ్ళు మనకి వెంటనే డైట్ ప్లాన్ కూడా ఇస్తారు. నెక్స్ట్ వాళ్ళకి కిట్ ఇచ్చేసాం కదా, ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయిందిలే అన్నట్లు కాకుండా నెక్స్ట్ 21 డేస్కి మనకి కాల్ ఆఫ్ చెకప్ అయితే చేస్తారనమాట. అండ్ కిట్ అయితే మనకి డైరెక్ట్గా ఇంటికే డెలివరీ అయిపోతుంది. ఈ డెలివరీకి సంబంధించిన ఛార్జెస్ కూడా మనకి కిట్ ప్రైస్లోనే ఇచ్చేస్తారు. సో 1499కే. సో మనం బయట ఎక్కడైనా చూపించుకోవాలంటే కూడా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. సో మనకి ఇంట్లో కూర్చొని ఇంట్లో ఉంటూనే జస్ట్ ఒక 5 మినిట్స్ టైం అనేది స్పెండ్ చేసుకుంటూ ఆ 5 మినిట్స్లోనే మన ఫేస్కున్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా మనం ఈ యాప్ ద్వారా అయితే మనం తెలుసుకొని మనకి ఫేస్కి తగ్గట్టు కిట్ని అయితే మనం ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. సో నా ఫేస్ ఇంత గ్లోగా అందంగా మారడానికి కారణమైన క్యూర్ స్కిన్కి thanks చెప్తున్నాను. Thanks to Cure Skin. So మీలో ఎవరైనా నాలాగే మీరు కూడా గ్లోగా అందంగా మీ లైఫ్ స్టైల్ని మీరు మార్చుకోవాలి అనుకుంటే కనుక సో ఈ కిట్ ప్రైస్ వచ్చేసరికి 1499 రూపీస్ కదండి. సో మీరు కనుక నా Coupon code use చేసినట్లయితే మీకు 100 రూపీస్ లెస్ అవుతుందన్నమాట. సో నా Coupon code వచ్చేసరికి REKHA100 అని ఉంటుంది. సో మీరు ఈ Coupon code use చేసి తీసుకున్నట్టయితే మీకు 100 రూపీస్ లెస్ ఆఫర్ కూడా ఉంటుంది. సో ఇంకేం ఆలస్యం, వెంటనే క్యూర్ స్కిన్ కిట్ని అయితే ఆర్డర్ చేసేసుకోండి, మరింత అందంగా అయితే మారిపోండి.
సో ఇంకా తలిగ కోసం ఆల్మోస్ట్ వంటలన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇక్కడ ఏమేమి చేశానని చెప్పి మీకు చూపిస్తూ ఉన్నాను. సో వంటలు చేసే వీడియో అయితే షేర్ చేయలేదులేండి, రోజు కూడా ఎందుకులే అని చెప్పి ఇక్కడ వైట్ రైస్ పెట్టేశాను. ఇంకా సిరికూరాకు పప్పు అయితే వేసి, అంటే ఆకుకూర పప్పు చేద్దామని చెప్పేసి ఆకుకూర పప్పు చేసేసాను. ఎప్పుడు కూడా మునక్కాయ సాంబార్, వంకాయ సాంబార్ ఏం తింటాంలే అని చెప్పి ఇక్కడ ఆకుకూర పప్పు ముద్దగా చేసేసాను. అండ్ ఇంకా రసం పెట్టాను. రసం కూడా కొంచెం ఎక్కువగా పెట్టాను అనమాట, ఒక 2-3 డేస్కి మాకు పనికొస్తుందని చెప్పేసి. అండ్ ఇక్కడ బీన్స్ కర్రీ చేశాను, అంటే బీన్స్ తాలింపు చేసేసాను. సో ఇంకా ఈ బీన్స్ తాలింపుతో పాటు వడలు, పాయసం ఇవన్నీ కూడా చేశాను. సో పిల్లలు కూడా ఉంటారు కదా, కొంచెం తింటారని చెప్పేసి వడలైతే అప్పుడు తలగలోకి మాత్రం వేశాను, మళ్ళీ తినేటప్పుడు వేడిగా వేద్దామని చెప్పేసి. అండ్ ఇంకా అప్పలం వేశాను. సో అప్పలాలతో పాటు ఇంకా పాయసం అనమాట. సో తలగంటే మనం ఎన్ని పదార్థాలు చేస్తామో అవన్నీ కూడా తలగలో పెట్టి పెద్దవాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళకి మనం తలగ వేసి మొక్కడం అనమాట, వాళ్ళకి ఆ ఫుడ్ చేరుతుంది అన్నట్లు. సో అలాగైతే ఇంకా తలగకైతే ప్రిపేర్ చేసేసాను. మా ఆయనకి కాల్ చేశాను, ఆయన కూడా వచ్చేసారు ఆఫీస్ నుంచి. అప్పటికి కరెక్ట్గా 12 అయ్యింది. మేము 12కి స్టార్ట్ చేసాం తలగ వేయడం అయితే. నేను అన్నీ కూడా ఇట్లా కలుషం అవి ప్రిపేర్ చేసి పెట్టేసి, ఇంకా తలగల్లో అంతా అంటే అరటాకుల్లో భోజనాలు అంతా వడ్డించి పెట్టేసిన తర్వాత ఆయన వచ్చారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని అయితే ఆయన ఫస్ట్ సాంబ్రాణి వేశారనమాట. ఫస్ట్ కొడుకు కదా, ఆయన వేయాలి కాబట్టి ఆయన వేసిన తర్వాత నేను వేశాను. ఇదైతే మా మామగారి ఫోటో. ఈ ఫోటోకి ఆయన సాంబ్రాణి అవి వేశారనమాట ఇప్పుడు.
సో చనిపోయిన వాళ్ళ ఫోటో అనేది మనం ఎప్పుడూ కూడా మనం ఇంట్లో నుంచి బయట వెళ్ళేటప్పుడు ఆ దూరం ఉంటుంది కదా, ఆ తలుపు దగ్గర పైన పెట్టుకోవాలండి. సో మనం వెళ్ళేటప్పుడు మనకి కనిపించాలి, బట్ మనం ఇంట్లోకి వచ్చేటప్పుడు మనకు కనిపించకూడదు అనమాట. సో అలా పెట్టుకోవాలని చెప్పారనమాట మాకు తెలిసిన పూజారి గారు. అందుకని చెప్పేసి మేము అక్కడ పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఆయన సాంబ్రాన్ని వేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా మనం చేసిన వంటలన్నీ ఇట్లా ఆకుల్లో పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ కడ్డీలు వెలిగించుకొని తిప్పుకుంటాము. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని పెట్టుకున్న తర్వాత కర్పూరం వెలిగించి కర్పూరం కూడా హారతిచ్చుకున్న తర్వాత ధూపం అయితే వేస్తామన్నమాట. ఇట్లా ధూపం వేయడంతో కంప్లీట్ అవుతుంది. ఈ కలుషంలో వచ్చేసరికి వాటరు, ఇంకా వాటర్తో పాటు 1 రూపీ కాయిన్స్ ఏమైనా ఒక 2-3, అలాగే కొంచెం కుంకుమ, కొంచెం గంధం ఇవి కూడా వేసుకొని పువ్వులు అయితే పెట్టుకుంటాము. సో అంతేనమాట కలశంలో పెట్టి దాని ముందర మనం ఎన్ని ఫ్రూట్స్ కానీ అరటి పళ్ళు కానీ తర్వాత స్వీట్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు, మన స్తోమతకు తగ్గట్టు మన పరిస్థితికి తగ్గట్టు. సో మేమైతే ఇంకా అరటిపళ్ళు స్వీట్ పెట్టుకొని అయితే ఇంకా చేసేసామన్నమాట. ఇంకా ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే ఆయన ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు ఒక చోట ఇంతకుముందు చెప్పి పెట్టున్నాము, చాలా బాగా చేస్తారు టొమాటో ఊరగాయి. సో అదైతే తీసుకురమ్మని చెప్పామన్నమాట. ఇంకా ఆయన అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చారు. హాఫ్ కేజీ 250, కేజీ 500 అంట. సరే అని చెప్పేసి ఒక హాఫ్ కిలో తీసుకోరా, టేస్ట్ చూద్దాం, బాగుంటే మళ్ళీ ఒక కిలో తెప్పించుకుందాం, పిల్లలు కూడా బాగా తింటారు టొమాటో పచ్చడి, అందుకని చెప్పేసి తెప్పించాను. సో ఈరోజు అయితే తీసుకొచ్చారనమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నింది. అండ్ నాకైతే ఇప్పుడు చెప్తుంటే కూడా నోరూరుతుందనమాట. నేనైతే ఇంకా వెంటనే కొంచెం టేస్ట్ కూడా చేసేసాను. సో అది చూపిస్తాను మీకు, ఆగలేకపోయాను నేనైతేను, అంత బాగుంది. స్మెల్ అయితే అసలు ఓపెన్ చేయగానే ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే వేడి వేడిగా అన్నం చేసుకొని ఆ అన్నంలో ఈ ఊరగాయ వేసుకొని టొమాటో పచ్చడి, అందులో కొంచెం నెయ్యి వేసుకొని కనుక సైడ్ డిష్గా ఒక ఎగ్ ఆమ్లెట్ ఏదైనా పెట్టుకొని తిన్నామంటే ఉంటుంది నా సామిరంగా, ఇంకా టేస్ట్ చెప్పనవసరం లేదనమాట, అంత బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడైతే నేను టేస్ట్ చూస్తూ ఉన్నాను. ఎంత బాగుందంటే పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంది. టొమాటో చింతపండు ఎక్కువగా వేస్ట్ చేశారు. రైస్లో కనుక అంటే వేడి వేడిగా రైస్లో వేసుకొని తింటే ఇంకా అదుర్స్ అనమాట. సో నేనైతే రేపు ఖచ్చితంగా ఈ ఊరగాయలోకి ఎగ్ ఆమ్లెట్ కాంబినేషన్గా వేసుకొని అయితే తింటాను. ఆ వీడియో మీకు షేర్ చేస్తాను. సో అదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి కిచెన్లో అమావాస్య తలగి వేసిన రోజు కానీ ఫెస్టివల్స్ టైంలో కానీ నాకు ఇంకా బోల్డ్ అన్ని గిన్నెలు అయితే పడిపోతాయి. ఇంక ఇవంతా కడగాలి, అలాగే స్టవ్ అంతా క్లీన్ చేయాలి. బట్ నాకు అంత శక్తి లేదు, మెయిన్గా అంత ఓపిక కూడా లేదండి. చాలా అలసిపోయాను నేనైతే ఈ మధ్యకాలంలో, ఎక్కువ పనులు అనమాట ఇంట్లో. వరలక్ష్మి వ్రతం అప్పుడు క్లీనింగ్స్ పెట్టుకున్నాను కదా, అప్పటి నుంచి కూడా ఇంకా ఫుల్ పనులు ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఈ పనులు ఏవి కూడా చేయడానికి నాకు ఓపిక లేదు కాబట్టి నేను ఇంకా రెస్ట్ తీసుకుందాం అనుకుంటూ ఉన్నాను.
సో రేపైతే ఇంకా మార్నింగ్ లేచి అయితే ఇవన్నీ కూడా కడిగి క్లీన్ చేసుకుంటాను. ఈరోజు అయితే శక్తి లేదు. ఇంకా కొంచెం పాయసము, వడలు ఇవన్నీ కూడా మిగిలాయి. ఇంకా అవన్నీ కూడా నైట్ భోజనాలకు అనమాట. సో తినేసి పడుకునేసాము. ఇంకా ఇది మార్నింగు. సో మరుసటి రోజు మార్నింగ్ అనమాట, అమావాస్య మరుసటి రోజు. నేను లేచేసరికి మా ఆయన లేచి నేను చక్కగా కిచెన్లో చూపిస్తాను రండి ఎంత పని చేసి పెట్టారో నాకు. సో మా ఆయన గిన్నెలన్నీ కూడా నీట్గా చూపించాను కదా నైట్ ఎన్ని ఉన్నాయని చెప్పి, అవన్నీ కూడా నీట్గా కడిగేసి ఇట్లా స్టాండ్లో బోర్లీస్ చేసి పెట్టేసి అయితే ఆయన వెళ్ళి స్నానం చేసుకొని పూజ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసారు కదా. సో ఆయన పూజ చేసేటప్పుడు ఇట్లా టవల్ కట్టుకొని పూజ అనేది చేస్తారు, అందుకే అక్కడ అలా ఉన్నారు. అండ్ ఇంకా ఇవన్నీ ఆయన కడిగి పెట్టేశారు. జస్ట్ ఇంకా స్టవ్ మాత్రం నేను కడుక్కోవాలన్నమాట. నాకైతే ఫీవరిష్గా ఉన్నిందనమాట నైట్, ఎక్కువ టైర్డ్ అయిపోవడం వల్ల హెడేక్ వచ్చేసింది అండ్ కొంచెం జ్వరం వచ్చినట్లు అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా నా బాధ ఆయన చూసారు కదా, ఇంక ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి అవన్నీ కడిగేశారు. జస్ట్ ఇంకా ఒక గ్లాసు, ఒక గరిట ఇవి ఉంటే వాటిని మాత్రం నేను కడిగేసి ఇంక ఇక్కడ స్టవ్ అయితే కడుగుతూ ఉన్నాను. స్టవ్ కడగడం అవన్నీ కూడా ఆయనకి రావు కాబట్టి ఇంకా అట్లనే పెట్టేశారు. పర్లేదు, గిన్నెలైనా అట్లీస్ట్ నన్ను అర్థం చేసుకొని నాకు కడిగిచ్చారు, నాకు అదే చాలు. ఎక్కువ ఈ పనులు ఏమి చెప్పను నేను ఇంట్లో. ఎప్పుడైనా నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు, పిల్లలు చేయలేని పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా హోంవర్క్స్ అవి ఎక్కువ ఉన్నప్పుడు అలాంటప్పుడు మాత్రం నాకు ఆయన చేసిస్తూ ఉంటారు. తప్పేం లేదనిపిస్తుంది. వాళ్ళు ఆఫీస్ వర్క్ ఒకటే కాకుండా ఇంట్లో ఆడవాళ్ళని అర్థం చేసుకొని ఇలా కష్టపడి ప్రతి పని బాధ్యతగా చేసుకునే ఆడవాళ్ళకి భర్తలు హెల్ప్ చేస్తే దానికి మించిన ఆనందం ఇంకొకటి ఉండదని నేను అనుకుంటాను. సో అదనమాట. ఇంకా నేను స్టవ్ అంతా కూడా మొత్తం ఈ బర్నర్స్ ఇవన్నీ ఓపెన్ చేసి నీట్గా తుడిచేసుకొని, ఇంక ఈ స్టవ్ పైన కూడా పెద్దగా మరకలేం లేవులేండి. జస్ట్ అట్లా కొంచెం వాటర్ చల్లేసి కొంచెం సోప్ వేసి అయితే రుద్దేసి ఒక టవల్ అయితే పెట్టుకొని ఉంటాను నేను కాటన్ది. దాంతో అయితే తేమ బాగా వచ్చేస్తుంది ఈజీగా అని చెప్పేసి. సో ఆ టవల్ తోటి అయితే ఇంక ఈ బర్నర్స్, ఈ స్టాండ్స్ ఇవన్నీ తుడిచేసి నీట్గా పెట్టేసుకుంటూ ఉన్నాను. నిన్న నిదానంగా చేసుకున్నాను కదా అమావాస్య పూజకి వంటలన్నీ కూడా, దానివల్ల పొంగకుండా నీట్గా చేసుకోవడం వల్ల స్టవ్ క్లీన్గా ఉంది. సో ఇంకైతే స్టవ్ కూడా క్లీన్ చేసేసాను కదా. ఇంకా నేనైతే ఈ స్టవ్ కౌంటర్ అంతా కొంచెం బంక బంకగా ఉంది, పాయసం అవి చేశాను కాబట్టి ఇంకా అదంతా కూడా కొంచెం నీళ్ళు వేసి తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఈ స్టవ్కి అయితే తుడవడానికి సపరేట్గా ఆన్లైన్లో ఈ క్లాత్ అయితే తీసుకొని ఉన్నాను. సో దాంతో బాగా వచ్చేస్తుంది అనమాట నీట్గా డస్ట్. ఇంకా అదంతా తుడిచేసి అయితే వెళ్ళి నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని Rekha cutie 9531 YouTube channel. Bye friends, thank you.